ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఇది సంక్రాంతి పండుగ వ్లాగ్ అండి. నేనైతే ఇలా గొబ్బెమ్మలు పెట్టుకొని తప్పకుండా ఇంటి ముందు ముగ్గులు కూడా వేసుకొని గడపకు కూడా గొబ్బెమ్మలు పెడతానండి. మనము దాంట్లో రేగిపండ్లు, అలాగే చెరుకు గడ్డలు, జీడి గింజ ఇవన్నీ తెచ్చుకున్నారా మీరైతే? నేనైతే కంపల్సరీ తెస్తానండి. ఆ రోజు makar sankranti రోజు తప్పకుండా పెట్టాలి. భోగి పండుగ రోజు కూడా పెట్టుకుంటారు. నేను 3 డేస్ పెడతానండి. నేనైతే తప్పకుండా ఇంటి ముందు కంపల్సరీ ఇవి పెట్టి పూజ చేసుకుంటాను. ఇలా ముందుగా నేనైతే గొబ్బెమ్మ పూజ చేశానండి. ఆ తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకుంటాను makar sankranti రోజు. మంగళవారం వచ్చింది కదా, ఈ మకర సంక్రాంతికి తప్పకుండా లక్ష్మీ పూజ చేయాలండి. మన ఇంటికి ధాన్యాన్ని తెచ్చి లక్ష్మీదేవికి సమర్పించుకుంటాం కదా, రైతులు పండుగ ఇది. అలాగే మనకి కూడా సిరి సంపదలు కలగాలని లక్ష్మీ పూజ చేసి ఆ తర్వాత గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళి శివారాధన చేసుకున్నాను. తప్పకుండా శివునికి నీళ్లు పోసి ఇంటికి వచ్చి మా పాప ముగ్గేస్తుంది చూడండి. ఇలా సంక్రాంతి పండుగకి పిల్లలతోని కంపల్సరీ ఏపియాలండి. ఆడపిల్లలతోని ఏపిస్తే ఆ కళనే వేరే ఉంటుంది. ఇక వంట పని స్టార్ట్ అయ్యిందండి. పిండి వంటలు అంటే అన్నీ చేసుకుంటాం కదా ఇంట్లో, మురుకులు గారెలు అన్నీ. ఆ రోజు కంపల్సరీ మినప వడలు రెడీ అవుతున్నాయి. అలాగే పెద్దలకు ఎక్కించుకోవాలి కదా, మా వారి వాళ్ళ తాతమ్మ నానమ్మ వాళ్ళ మేనత్త అండి. అక్కడ కూడా పూజ చేసుకొని పెద్దలకు ఎక్కించి ఆ తర్వాత దేవుడికి కూడా నైవేద్యం పెట్టి మనం తినేసరికి కాస్త 3 3:30 అవుతుంది కంపల్సరీ. అన్నీ రెడీ చేసాము. ఆ రోజే makar sankranti రోజే నేను కలగూర అన్నము, సాంబార్ రైస్, వడలు, పరమాన్నము, నువ్వులు వేసి పరమాన్నం వండుతామండి మేమైతే. ఇంకోటి పెద్దలకు ఎక్కించినప్పుడు అన్నం ఏమో ముందుగా అన్నం పెట్టుకోవాలి, ఆ తర్వాత గారెలు పెట్టాను చూడండి. అలాగే ఇలా పితృదేవతలకి మనము వడ్డించేటప్పుడు అన్నం పెట్టుకోవాలి. దేవుడికి సమర్పించే దాంట్లో ముందుగా ఏదన్నా కర్రీ కానీ వడ కానీ ఏదన్నా వేసినాక అన్నం పెట్టుకోవాలి. ఈ పద్ధతులన్నీ పాటిస్తానండి నేనైతే, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ తర్వాత నేను నైవేద్యంలో పెరుగు కూడా వేస్తానండి తప్పకుండా. పెరుగు వేస్తేనే కంప్లీట్గా సంపూర్ణంగా నైవేద్యం మనం ఎక్కించినట్టంతా. అందుకే పెరుగుతో సమాప్తం చేసుకుంటామండి మేమైతే. లాస్ట్కి పెరుగు వడ్డించి నైవేద్యం ఎక్కిస్తాము. ఏవి అయితే చేసామో అప్పటి వరకు ఉపవాసం ఉన్నామండి మేమైతే makar sankranti రోజు. పిల్లలు ఛాయలు మురుకులు తింటారేమో కానీ మేమైతే అవి కూడా తినలేదండి. పెద్దవాళ్ళకి ఎక్కించినాకనే మనం తినేది ఆ రోజైతే. makar sankranti రోజు నేను తప్పకుండా ఇలా పాటిస్తానండి ఈ నియమాలైతే. లాస్ట్కి పెరుగుతోని మనము ఎక్కిస్తానండి నేనైతే. ఒక దిక్కు దేవుడికి, మళ్ళీ పెద్దవాళ్ళకి వాళ్ళకు కూడా పూజ చేసినాకనే ఏదైనా మన కడుపులో వెళ్ళాలి ఆహారం. అలాగే గోమాతకు కూడా నేను పూజ చేసుకుంటానండి తప్పకుండా. కనుమ పండుగ రోజు కూడా వెళ్ళి సమర్పించుకోవాలని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ రోజు కూడా ఒక 3:30 అయిపోయిందండి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసరికి. మేము కనుమ పండుగ రోజు నాన్ వెజ్ వండుకుంటామండి, మకర సంక్రాంతి రోజు వండము. మకర సంక్రాంతికి ఎప్పుడైనా సరే ఇట్లా పెద్దలకు ఎక్కించేటప్పుడైతే తీపి కూరగాయలతో ఎక్కించి మళ్ళీ తెల్లారి మర్నాడు కూడా పెద్దవాళ్ళకి నాన్ వెజ్ ఫోటో దగ్గర పెట్టి మేము తీసుకుంటామండి. ఇది మా పద్ధతి. కానీ పిల్లలకి ముందు ముందుగా తినిపించకుండా మనం పెద్దలకి ఎక్కించినాక నోట్లో మనం నోట్లో వేసుకొని పిల్లలకి పెట్టాలంట. ఈ ఆచారాన్ని అయితే చూసుకోండి అందరూ కూడా.
పితృదేవతలకి ఇలా సమర్పించుకుంటే మకర సంక్రాంతి రోజు ఎన్ని దోషాలున్నా తొలగిపోతాయంటే అండి. ఎవరన్నా సమర్పించలేని వారైతే తప్పకుండా ఈసారి వదిలేసి నెక్స్ట్ ఇయర్ అన్నా తెలియని వాళ్ళైతే పెట్టుకోండి. కొత్తగా పెట్టుకోవచ్చు అంటే కూడా పెట్టుకోవచ్చండి. పెద్దల ఆశీర్వాదం ఉండాలి, భగవంతుడి ఆశీర్వాదం ఉండాలి. అన్నీ సక్రమంగా జరగాలంటే ఈ మకర సంక్రాంతికి ఇలా చేసుకోవాలండి. తప్పకుండా చేసుకుంటే సకల దోషాలన్నీ వెళ్ళిపోతాయి. పితృదేవతల ఆశీర్వాదంతోనే మనకి ఏదైనా ప్రాప్తిస్తుందంట. ఇదైతే మర్చిపోవద్దండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు పెట్టుకోవచ్చా అని అంటున్నారు. ఏం కాదండి, తప్పకుండా పెట్టుకోవచ్చు. వాళ్ళ ఆశీర్వాదం ఉంటే అన్నీ సక్రమంగా జరుగుతాయి. ప్రతి ఏడాది కూడా ఇలా జరుపుకుంటామండి మకర సంక్రాంతి రోజు. అలాగే నువ్వులు దానం ఇస్తే కూడా చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. మా ఇంట్లో మాత్రం దేవుడికి సమర్పించామండి. ఇలా అన్నం నివేదన చేశాను. తప్పకుండా అందరూ కూడా ఇలా చేసుకోవాలి. ఈసారి మకర సంక్రాంతి ఇలా జరిగిందండి.